Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి headline, the long simmer of political violence in America. చూడండి, లాంగ్ సిమ్మర్ అంటే దీర్ఘకాలికంగా చెలరేగుతుంది, సిమ్మర్ అంటే చెలరేగుతుంది అనే అర్థం వస్తుంది ఇక్కడ. లాంగ్ దీర్ఘకాలికంగా, ఆఫ్ పొలిటికల్ వైలెన్స్ అంటే రాజకీయ హింస, ఇన్ అమెరికా అమెరికాలో దీర్ఘకాలంగా రాజకీయ హింస చెలరేగుతోంది. వివరాల్లోకి వెళ్తే, it has been close to 5 decades since a presidential candidate was injured or assassinated in an attack in the United States. చూడండి, it has been close to 5 decades అంటే దాదాపు
5 దశాబ్దాలయింది.
It has been అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే గతంలో మొదలుపెట్టి ఇప్పటి వరకు అయింది అనే ఉద్దేశంలో, అంటే ప్రజెంట్కి కనెక్ట్ అయింది కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉపయోగించడం జరిగింది. Be V1, was V2, been V3. Close to 5 decades, close అంటే దాదాపుగా, టు 5 decades 5 దశాబ్దాలు అయింది. Since a presidential candidate was injured or assassinated in an attack in the United States అంటే యునైటెడ్ స్టేట్స్లో జరిగిన దాడిలో అధ్యక్ష అభ్యర్థి గాయపడి లేదా హత్యకు గురై దాదాపు 5 దశాబ్దాలైంది. సిన్స్ అంటే నుండి, ఏ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అంటే అధ్యక్ష అభ్యర్థి, వాజ్ ఇంజూర్డ్ అంటే గాయపడ్డారు, అంటే ఎవరు గాయపరిచారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ వాజ్ ఇంజూర్డ్, గాయపడ్డారు. చాలా జాగ్రత్తగా గమనించండి ఇలాంటి స్ట్రక్చర్స్. చూడండి, ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అనేది ఆబ్జెక్టివ్, వాజ్ are వర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇంజూర్డ్ అనేది V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్. మీరు అన్ని స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకుంటే మీరు వీటిని ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. గాయపడ్డారు అంటే ఎవరు గాయపరిచారో మనకు అనవసరం. ఆర్ లేదా అసాసినేటెడ్ అంటే హత్యకు గురి కాబడ్డారు. రాజకీయ నాయకులు హత్యకు గురి కాబడితే అప్పుడు అసాసినేట్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. కాబట్టి హత్యకు గురయ్యారు లేదా గాయపడ్డారు. ఎవరు? ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్, అధ్యక్ష అభ్యర్థి. ఇన్ అన్ అటాక్ అంటే ఒక దాడిలో, in the United States, United స్టేట్స్లో జరిగిన దాడిలో అధ్యక్ష అభ్యర్థి గాయపడి లేదా హత్యకు గురై దాదాపు 5 దశాబ్దాలు అయింది. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు వారు గాయాలకు గురవుతున్నారు లేదా హత్యకు గురవుతున్నారు అనే మీనింగ్ ఇక్కడ ఉంటుంది. అలాగే the bid on former US President Donald Trump at an election rally in Butler County, Pennsylvania on July 13 has shocked people, but there have been at least 15 assassination attempts. But there have been at least 15 assassination attempts on presidential nominees and presidents. 5 resulted in deaths. చూడండి, the bid on former US President Donald Trump. చూడండి, the bid అంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి వివిధ రకాల మీనింగ్ వస్తుంది. బిడ్ అంటే సాధారణంగా వేలంపాట అని అంటుంటారు, కానీ ఈ సందర్భంలో the bid అంటే హత్యాయత్నం, హత్యాయత్నం చేయడాన్ని the bid అంటారు. On former US President Donald Trump అంటే అమెరికా మాజీ అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి పదాన్ని అర్థం చేసుకుంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాం. ఎట్ అన్ ఎలక్షన్ ర్యాలీ అంటే ఎన్నికల ర్యాలీలో, ఇన్ బట్లర్ కౌంటీ అంటే బట్లర్ కౌంటీ అనే ప్రదేశంలో, పెన్సిల్వేనియా, పెన్సిల్వేనియా రాష్ట్రంలో. చూడండి, ఇక్కడ కామా ఉంది, అలాగే 13 పక్కన కామా ఉంది. ఈ హత్యాయత్నం ఎప్పుడు జరిగిందంటే ఆన్ జూలై 13 అంటే జూలై 13వ తేదీన. చూడండి, the bid on former US President Donald Trump at an election rally in Butler County, Pennsylvania has shocked people అని చదవాలి. ఇక్కడ ఉండే ఆన్ జూలై 13 అనేది ఈ సంఘటనకు సంబంధించి కాబట్టి దీన్ని చదవాల్సిన అవసరం లేదు. Butler County, Pennsylvania has shocked people. చూడండి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎందుకు ఇక్కడ the bid అనేది హత్యాయత్నం సబ్జెక్ట్ అంటే సింగులర్ కాబట్టి, ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. హ్యాజ్ షాక్డ్ పీపుల్, దిగ్భ్రాంతికి గురి చేసింది. షాక్డ్ అనేది V3, shocked అని అనాలి. Shock V1, shocked V2, shocked V3, shocking V4, shocks V5, to shocks V6. ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేసింది. బట్ కానీ there have been at least 15 assassination attempts on presidential nominees and presidents. చూడండి, there have been at least 15 assassination attempts అంటే చూడండి, అట్లీస్ట్ అంటే కనీసం, 15 అసాసినేషన్ అటెంప్ట్స్ అంటే 15 హత్యాయత్నాలు లేదా హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఇక్కడ the bid అనేది కూడా హత్యా ప్రయత్నం. ఆన్ ప్రెసిడెన్షియల్ నామినీస్ అంటే అధ్యక్ష అభ్యర్థులపై, అండ్ మరియు ప్రెసిడెంట్స్ అధ్యక్షులపై.
ఇక్కడ చూడండి, there have been అంటే ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అంటే ఇక్కడ 15 అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. There have been at least 15 assassination attempts అంటే 15 హత్యా ప్రయత్నాలు అధ్యక్ష అభ్యర్థులపై మరియు అధ్యక్షులపై ఇప్పటి వరకు జరిగాయి కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. అంటే గతం నుంచి ఇప్పటి వరకు కనెక్ట్ చేశాం కాబట్టి. 5 results in deaths. Resulted అంటే దారితీయడం లేదా ఫలితం వచ్చింది. ఇన్ డెత్స్ అంటే 5గురు మరణించారు. 15 మంది హత్యా ప్రయత్నాలలో 5గురు మరణించారు. అలాగే this indicates how political violence is inextricably linked with American society and has come to cut across America's partisan political divide. చూడండి, this indicates అంటే ఇది సూచిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. దిస్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ సింపుల్ ప్రెజెంట్ V5 రావడం జరిగింది. This indicates ఇది సూచిస్తుంది. How political violence is inextricably linked with American society. చూడండి, how political violence is inextricably linked with American society అంటే రాజకీయ హింస అమెరికన్ సమాజంతో ఎలా విడదీయరాని విధంగా ముడిపడి ఉందో. How political violence is inextricably linked అంటే లింక్డ్ అంటే ముడిపడి, పొలిటికల్ వైలెన్స్ అంటే రాజకీయ హింస, ఇది ఇన్ఎక్స్ట్రికబులీ అంటే విడదీయరాని బంధంగా ఉందో, విత్ అమెరికన్ సొసైటీ అంటే అమెరికన్ సమాజంతో ఎలా విడదీయరాని విధంగా ముడిపడి ఉందో అని అర్థం వస్తుంది. అండ్ మరియు has come to cut across America's partisan political divide, America యొక్క పక్షపాత రాజకీయ విభజనను ఎలా తగ్గించాలో. చూడండి, has come to come across America's partisan political divide. Partisan political divide అంటే పక్షపాత రాజకీయ విభజన. టు కట్ అక్రాస్ అంటే ఎలా తగ్గించాలో. అమెరికాస్ పార్టీషన్ పొలిటికల్ డివైడ్ అంటే అమెరికా యొక్క పక్షపాత రాజకీయ విభజనను ఎలా తగ్గించాలో ఇది సూచిస్తుంది. ఇక్కడ చూడండి, హౌ అనేది రెండిటికి వర్తిస్తుంది. How political violence is inextricably linked with American society and how to cut across America's partisan political divide అని అర్థం చేసుకోవాలి. అలాగే the attempt on Mr Trump's life comes at a time when the nation is more deeply polarized and divided along racial and cultural and ideological lines than it has ever been in American history. The attempt అంటే ప్రయత్నం, ఆన్ మిస్టర్ ట్రంప్స్ లైఫ్ అంటే ట్రంప్ యొక్క జీవితంపై ప్రయత్నం, కమ్స్ జరిగింది, at a time when the nation is more deeply polarized. At a time ఆ సమయంలో, when the nation is more deeply polarized అంటే దేశం మరింత లోతుగా ధ్రువపరచబడి, పోలరైజ్డ్ అంటే ధ్రువపరచబడి, అండ్ డివైడెడ్ అంటే విభజించబడి, along racial, cultural and ideological lines జాతి, సాంస్కృతిక మరియు సైద్ధాంతిక పంక్తులలో దేశం మరింత లోతుగా ధ్రువపరచబడి విభజించబడిన సమయంలో, than it has ever been American history అంటే అమెరికా చరిత్రలో ఎన్నడూ లేనంతగా, దాన్ కంటే, it has ever been అంటే ఇంతవరకు, ఇన్ అమెరికన్ హిస్టరీ ఇంతవరకు ఎన్నడూ లేనంతగా జాతి, సాంస్కృతిక మరియు సైద్ధాంతిక పంక్తులలో దేశం మరింత లోతుగా ధ్రువపరచబడి విభజించబడిన సమయంలో అమెరికా చరిత్రలో ఎన్నడూ లేనంతగా. Amidst growing tribalism and polarization, political violence has found its way back into American politics. Amidst అంటే మధ్యలో, గ్రోయింగ్ ట్రైబలిజం అంటే గిరిజనవాదం పెరుగుతున్న సమయంలో లేదా గిరిజనవాదం పెరుగుతుండడం మధ్య, అండ్ పోలరైజేషన్ అంటే ధ్రువణత, political violence has found its way back into American politics. రాజకీయ హింస అమెరికా రాజకీయాల్లోకి తిరిగి ప్రవేశించిన సమయంలో, పొలిటికల్ వైలెన్స్ రాజకీయ హింస, found its way back into American politics. Amidst growing tribalism and polarization అంటే ధ్రువణత మరియు గిరిజనవాదం పెరుగుతున్న మధ్యలో, పొలిటికల్ వైలెన్స్ అంటే రాజకీయ హింస, has found its way back into American politics మళ్ళీ అమెరికన్ రాజకీయాల్లోకి తిరిగి వచ్చింది, తిరిగి రావడం కనుగొన్నది ఈ ట్రైబలిజం పోలరైజేషన్ పెరుగుతున్న సమయంలో. However, in recent times it has come to take a more partisan character. However అంటే అయితే, ఇన్ రీసెంట్ టైమ్స్ ఇటీవలి కాలంలో, it has come to take a more partisan character ఇది మరింత పక్షపాత పాత్రను తీసుకుంటుంది. It has come to take a more partisan, more partisan అంటే మరింత పక్షపాత, క్యారెక్టర్ పాత్ర, మరింత పక్షపాత పాత్రను తీసుకుంటుంది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ఆర్టికల్స్ ఒకటికి రెండు సార్లు చదువుతూ ఉండాలి. చదువుతూ ఉంటూ ముఖ్యమైన పదాలు నోట్ చేసుకుంటూ, స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.